అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని రకాల బకాయిలు అయితే జమ అవుతున్నాయి. సో ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నాటి తాజా సమాచారాన్ని అయితే ఇప్పుడు గమనిద్దామండి. సో ప్రతి ఒక్కరూ ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఎంప్లాయీస్కి సంబంధించి ఖచ్చితంగా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. ఈ నెలలో ఉద్యోగుల, పెన్షనర్లకు రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏతో కలిపి ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు అయితే చెల్లింపులు చేసేందుకు సర్కార్ కసరత్తులు అయితే చేస్తుందండి. రెండు వేల ఇరవై మూడు జనవరి D A three point six four పర్సెంటేజ్ను ఈ నెల నుంచి అమలు చేస్తున్నారు. ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు మీ యొక్క పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మే మూడో తేదీలోగా ఉద్యోగ మరియు పెన్షన్ల అందరికీ కూడా మొత్తం అందరికీ శాలరీస్ అయితే జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే డిఏ, డిఆర్ ఏరియర్స్, ఏపీజీఎల్ఐ లోన్లు, క్లోజర్స్, అదేవిధంగా పిఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్స్ ఇలా చాలానే ఉన్నాయండి. సో అయితే ఇప్పుడు అందిన తాజా సమాచారం ప్రకారంగా మనకి ఒక టూ డేస్ నుంచి కూడా సరెండర్ లీవ్స్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వరకు అప్లై చేసిన వారందరికీ కూడా జమ కావడం జరిగిందండి. రెండు వేల ఇరవై రెండులో అప్లై చేసినటువంటి కొన్ని బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. వీరికి ఈరోజు సాయంత్రానికి జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పిఎఫ్ లోన్లు ఫిబ్రవరిలో అప్లై చేసిన వారికి గత రెండు రోజులుగా జమ కావడం జరుగుతుందండి. గత రెండు రోజుల నుంచి కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా లాంగ్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా జమ కావడం జరుగుతుంది. So D A, T A, D R arrears మాత్రం జమ అయినట్లు మనకి ఎక్కడ సమాచారం అయితే రాలేదు. సో కాబట్టి పిఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ, అలాగే కొన్ని లాంగ్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లులు, ఏరియర్స్ అయితే జమ అవ్వడం జరుగుతుందండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next day.